మార్కు సువార్త ఆరో అధ్యాయము ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించను అనేకులు ఆయన విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞాని మెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అని వారి వడ్లవాడు కాడా ఇతని సోదరి మనులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనచు ఆయన విషయమై అభ్యంతరపడరి అందుకు యేసు ప్రవక్త తన దేశములోను తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడునూ ఘనహీనుడు కాడని చెప్పెను అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమునో ఆయన అక్కడ చేయజాలకపోయేను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచూ బోధించుచుండెను ఆయన గురు శిష్యులను తన యుద్ధకు పిలిచి వారిని ఇద్దరినిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికరను తప్ప రొట్టెనైనను జాలినైనను సంచిలో సొమ్మునైనను తీసుకునక చెప్పులు తొడుగుకునుడనియు రెండు అంగీలు వేసుకునవద్దనియు వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లనెను మీరు ఎక్కడ ఒక ఇంట ప్రవేశించదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే బస చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మను చేర్చుకునక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములు వెల్లగొట్టిచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరుచుచు నుండిరి ఆయన కీర్తి ప్రసిద్ధి ఆయన గనుక రాజైన హీరోదు ఆయనను గూర్చి విని ఇచ్చి యోహాను మృతుల్లో నుండి లేచియున్నాడు గనుక అతని ఎందు అద్భుతములు క్రియారూపకములగుచున్నవని చెప్పాను ఇతరులు ఈయన ఏలియా అనియో మరికొందరు ఈయన ప్రవక్త అనియో ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడనియో చెప్పుకునిచుండ్రి అయితే హేరోదు విని నేను తల కొట్టించిన యోహానే అతడు మృతుల్లో నుండి లేచియున్నాడని చెప్పాను హేరోదు తన సహోదరుడుగు ఫిలిప్పు భార్య అయిన హీరోదియను పెండ్లి చేసుకున్నందు యోహాను నీ సహోదరిని భార్యను చేర్చుకునుటా నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడా నిమిత్తము యోహాను పట్టి తెప్పించి చెరసాల్లో బంధించి ఉండెను హేరోదియా అతని మీద పగపట్టి అతని చంపింపగోరెను గాని ఆమె చేత కాకపోయాను ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడు నగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచూ వచ్చెను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషంతో వినుచుండెను అయితే తగిన దినమొకటి వచ్చెను ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయా దేశ ప్రముఖులకును విందు చేయించను అప్పుడు హీరోదయ్య కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హీరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచను గనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుమో నేను నీకిచ్చదనని ఆ చిన్న దానితో చెప్పాను మరియు నీవు నా రాజ్యములో సగము మట్టుకు ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకున్నాను కనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగుగా ఆమె బాప్తీస్మ యోహాను తల అడుగుమనెను వెంటనే ఆమె త్వరగా నదుకు వచ్చి బాప్తీస్ యోహాను తల పల్లెములో పెట్టి ఇప్పుడే నాకు ఎప్పెంప గోరుచున్నానని చెప్పాను రాజు బహుగా దుఃఖపడను గాని తాను పెట్టుకుని ఒట్టుని మెత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అననుల్లకపోయాను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రోతును పంపెను వాడు వెళ్ళి చెరసాలలో అతని తలగొట్టి పల్లెములో అతని తలపెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆ చిన్నది తన తల్లికిచ్చెను యోహాను శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకొనిపోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తులు ఏసునద్దుకు కూడి వచ్చి తాము బోధించిన బోధించినవన్నయ్యూ ఆయనకు తెలియజేసిరి ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకునుడని చెప్పాను ఏలయనగా అనేకులు వచ్చుచూ పోవచూ నుండినందున భోజనము చేయుటికైనను వారికి అవకాశము లేకపోయాను కాగా వారు దోన ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయన ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరుగెత్తి వారికంటే ముందుగా వచ్చి గనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగిన చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకు గ్రామములకును వారు వెళ్ళి భోజనమునకైనాను కొనుక్కునకైనను వారిని పంపివేయమని చెప్పారు అందుకైనా మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదమా అని ఆయన అడిగిరి అందుకైనా మీ ఒద్దరు ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకుని ఐదు రొట్టెలను రెండు చేపలు అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పునను యాభదేసి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికిని పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి ఆ రొట్టెలు తినిన వారు ఐదు వేల మంది పురుషులు ఆయన జన సమూహమును పంపివేయనంతలో ధోని ఎక్కి అద్దరినున్న బేద్సైదాకు ముందుగా వెలుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశాను ఆయన వారిని వీడు కులిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళను సాయంకాలం అయినప్పుడు ఆ దోణే సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు గా వారికి గాలి ఎదురైనందున దోణే నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యం తెచ్చుకుని నేనే భయపడుకుడని చెప్పాను తరువాత ఆయన ధోని ఎక్కి వారి ఎద్దుకు వచ్చినప్పుడు గాలి అనగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి అయినను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్ళి గెన్నె సరతు దగ్గర ఒడ్డుకు వచ్చి దారిపట్టిరి వారు దోణ దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశం అందంతటా పరిగెత్తుకుని పోయి ఆయన ఉన్నాడను వినిన చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్లలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొని చుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి ఇంతటితో మార్కు సువార్త ఆరో అధ్యాయము పూర్తి చేయబడినది